బాగీ అయితే మనోహరి రూమ్‌కొచ్చి మాట్లాడుతూ ఉంటదనమాట. చంబా అయితే చాటుగా అయితే వింటూ ఉంటదనమాట. ఇంకా బాగీ అయితే మనోహరికి మొహానికి పట్టిన చెమటలు తుడుస్తూ ఉంటదనమాట. ఏం చేస్తున్నావు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఏం లేదు మనోహరి గారు, మీరు మా అక్క ప్రాణ స్నేహితులు, ఈ ఇంటికి అతిథి. ఇంకా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా! అందుకే మీకు పట్టిన చెమటల్ని తుడుస్తున్నాను అనేసి భాగ్య అనిద్దనమాట. నాకు చెమటలు పట్టడం ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. మీకు పట్టిన చెమటలు మీకు కనిపించవులెండి. నాకు కనిపిస్తాయిలెండి. ఇలాగ నేను చెమటలు తుడిస్తే అయినా మీ తలరాత మారుతదేమో అని అనుకున్నా. కానీ మీరు మీ తలరాతను మార్చుకోవడానికి సిద్ధంగా లేరులెండి అనేసి భాగ్య అనిద్దనమాట. నువ్వు ఈ డొంక తిరుగుడు మాటలన్నీ మాట్లాడొద్దు. స్ట్రైట్‌గా చెప్పు భాగ్య ఏదైనా అనేసి మనోహరి అనిద్దనమాట. చాటుగా దొంగతనం చేసే నీకు స్ట్రైట్‌గా చెప్తాను, చెప్తాను అనేసి ఇంకా భాగ్య అయితే ఇంకా చెప్పడం స్టార్ట్ చేసిద్దనమాట. అసలు రాత్రయితే నా చీర ఎందుకు కాలింది తెలుసు, ఎలా కాలిందో తెలుసు అనేసి ఇంకా భాగ్య అనిద్దనమాట. నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు అనేసి మనోహరి అనిద్దనమాట. నేను మీ గురించే మాట్లాడుతున్నాను మనోహరి గారు. రాత్రి నన్ను చంపాలని చూసింది మీరే అని నాకు తెలుసు. కానీ నేను ఈ విషయం డైరెక్ట్‌గా అయితే ఆయనకైతే చెప్పలేను. అది మీ అదృష్టము. అదే మిమ్మల్ని కాపాడుతుంది అనేసి భాగ్య అనిద్దనమాట. ఏయ్! ఏం మాట్లాడుతున్నావు? నేను చంపాలనుకోవడం ఏంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అనేసి ఇంకా మనోహరి అయితే అనిద్దనమాట. నేనేం పిచ్చిగా మాట్లాడట్లేదు మనోహరి గారు. అలాగని అబద్ధం కూడా చెప్పట్లేదు. నేను పచ్చి నిజం మాట్లాడుతున్నాను. కాసేపట్లో అది సైన్స్ ప్రూవ్ చేయబోతుంది అనేసి భాగ్య అనిద్దనమాట. ఏంటి మీకు అర్థం కాలేదు అలా చూస్తున్నారు? ఇంకా రాతోడైతే ఆధారాలన్నీ తీసుకొని ల్యాబ్‌కి వెళ్ళాడు కదా! అక్కడైతే చీర మీద స్ప్రే చేసిన కెమికలు, ఆ ఫింగర్ ప్రింట్సు, ఆ ఆధారాలను బట్టి మీరే నన్ను చంపాలని చూశారని రుజువవుతది. ఆ తర్వాత మా ఆయన నిన్నేం చేస్తాడో కూడా ఊహించుకోవడానికి కష్టం మనోహరి గారు. మా ఆయన గన్ను, బుల్లెట్లు అవన్నీ తీయకముందే తట్టా బుట్ట అన్నీ సర్దుకొని ఎక్కడికన్నా పారిపోండి. అసలే మా ఆయనకి నా మీద ఈ మధ్య ప్రేమ ఎక్కువైంది. ఒట్టి మనిషిని కూడా కాదు, నేను కడుపుతో ఉన్నాను కదా! నేనే కోరిక కోరినా తీర్చేస్తారాయన. మీరు త్వరగా పారిపోండి నిజాలు బయటికి రాకముందే అని చెప్పేసి బాగి మనోహరికి బాగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిద్దనమాట ఇంకా. ఇంకా మనోహరికైతే ఇంకా టెన్షన్ వచ్చేస్తదనమాట. ఇంకా చాటుగా ఉన్న చంపా కాస్త లోపలికి వస్తదనమాట మనోహరి దగ్గరికి. మనోహరి, బాగి నిన్ను హెచ్చరించలేదు, వాస్తవాలు చెప్పింది. ఇంకా అమర్కి నిజాలు తెలియకముందే మనం ఇక్కడి నుంచి పారిపోదాం పదా అనేసి చంబా అనిద్దనమాట. అసలు పారిపోవడానిక మనం ఇక్కడ దాకా వచ్చింది అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. కొన్ని కొన్నిసార్లు మనము వెనకడుగేయక తప్పదు, వెళ్ళిపోదాం పదా అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. లేదు నేను ఎక్కడికి రాననేసి మనోహరి అనిద్దనమాట.
సరే రణ్వీర్ సహాయం అన్నా తీసుకుందాము అనేసి చంబా అనిద్దనమాట. సరే కానివ్వు అడుగు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా చంబా అయితే రణ్వీర్కి ఫోన్ చేసిద్దనమాట. ఏంటి చంబా అక్కడ దీపావళి ఎలా జరిగింది అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఇక్కడ దీపావళి కాదు రణ్వీర్, కథాకళి జరిగింది. ఈ మనోహరి బాగీని చంపాలని బాగీ చీర మీద ఏదో కెమికల్ స్ప్రే చేసింది. అప్పుడు బాగీ చీరకు మంటలు అంటుకుంటే అమర్ వచ్చి కాపాడాడు అనేసి ఇంకా చంబా చెప్పిద్దనమాట. ఈ మనోహరి ఎప్పుడు చేసినా ఇంతే కదా, ఆ తలతిక్క మనోహరి ఏయో ప్లాన్లేస్తుంది, అవన్నీ రివర్స్ అవుతాయి, ఈ మనోహరికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గే ఉండదు అనేసి రణ్వీర్ అంటాడనమాట. అంతే మనోహరి షాకింగ్గా అలాగే వింటుంటుందన్నమాట సిగ్గులేదనే మాటకైతే. ఇంకా రణ్వీర్ ఇప్పుడు పెద్ద చిక్కే వచ్చింది రణ్వీర్, అసలైతే అమర్ అయితే డౌట్ వచ్చి ఆ చీరనైతే ల్యాబ్కి పంపించాడు ఇంకా అనేసి చంబా అనిద్దనమాట. మరి అమర్ అంటే ఏమనుకున్నావు, అమర్ అసలే మిలిటరీ వ్యక్తి, ఆ మాత్రం అనుమానాలు వస్తాయి అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఇప్పుడు కానీ మనోహరి కానీ దొరికిపోయిందంటే అంతే సంగతులు. అసలు ఎలాగో మనోహరి నీ బాజీ భార్య కదా, ఇంకా మనోహరిని అయితే గండం నుంచి గట్టెక్కిచ్చు, ఏదన్నా సహాయం చెయ్యి అనేసి చంబా అయితే అంటూ ఉంటుందన్నమాట. చంబా అసలైతే ఇంకా నేనైతే ఏ సహాయము చెయ్యను, అసలు మనోహరి నా మాజీ భార్య అనే ఫీలింగే నాకు లేదు, ఇందులో నేను ఇన్వాల్వ్ అవ్వను, అమర్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నేను చావంచుల దాకా వెళ్ళొచ్చాను, అమర్తో పెట్టుకోదలుచుకోలేదు, ఆ మనోహరిని కూడా ఎక్కడికైనా పారిపోమను, చంబా మనోహరి పక్కన నువ్వు ఉంటే నీకు కూడా ప్రమాదమే, నీకు కూడా నేనైతే టికెట్లు బుక్ చేస్తాను, కలకత్తా వచ్చేసేయ్ అనేసి ఇంకా రణ్వీర్ అయితే చెప్తాడనమాట. నేనెక్కడికి రాను మనోహరిని వదిలిపెట్టి, నువ్వు సహాయం చెయ్యి అనేసి చంబా అనిద్దనమాట. లేదు నేనే సహాయం చేయను అనేసి రణ్వీర్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇప్పుడు ఎలా మనోహరి రణ్వీర్ కూడా సహాయం చేయనంటున్నాడు అనేసి చంబా అనిద్దనమాట. చూద్దాం అసలు ఏం జరుగుద్దో అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా రాథోడైతే ఆ ఆధారాలను తీసుకొని అయితే ల్యాబ్కి అయితే వెళ్తాడనమాట. అక్కడైతే ల్యాబ్ పర్సన్ పేరు సతీష్ అనమాట. సతీష్ గారు, సతీష్ గారు సార్ అయితే ఈ చీరనిచ్చారు, ఇదైతే టెస్ట్ చేసి చెప్పండి అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకా సతీష్ గారు అయితే ఆ చీరనైతే బాగా టెస్ట్ చేస్తాడనమాట. ఇంకప్పుడు రాథోడ్ దగ్గరకు వచ్చి చెప్తాడనమాట, ఆ చీర మీద స్ప్రే చేసిన కెమికల్ చాలా పవర్ఫుల్, అది పెట్రోల్ డీజిల్ కన్నా పవర్ఫుల్, దూరంగా ఉన్నా కూడా అది మంటని క్యాచ్ చేయగలదు, క్షణాల్లో ఏదైనా బూడిద చేయగలదు, అసలు ఈ కెమికల్ అయితే ల్యాబుల్లో తప్ప ఎక్కడా దొరకదు, అసలు ఎక్కడి నుంచి తెచ్చారో అడగండి ముందు అనేసి ఆ ల్యాబ్ పర్సన్ సతీష్ అయితే రాథోడ్కి అయితే చెప్తాడనమాట. సరే సార్ నేను కనుక్కుంటాననేసి రాథోడైతే వెంటనే అమర్కి ఫోన్ చేస్తాడనమాట. సార్ అసలు ఆ కెమికల్ చాలా పవర్ఫుల్ అంట సార్, అది పెట్రోల్ డీజిల్ కన్నా డేంజర్ అంట సార్ అనేసి ఆ సతీష్ గారు చెప్పిన మాటలన్నీ అమర్కైతే చెప్తాడనమాట. సరే అమర్, ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా టెస్ట్ చేయొచ్చు, నాకు రిపోర్ట్ అయితే తొందరగా కావాలి, అసలు బాగిని ఎవరు చంపాలనుకున్నారో నేను తెలుసుకోవాలి అనేసి అమర్ చెప్తాడనమాట. సరే సార్ ఇప్పుడు ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా టెస్ట్ చేయిస్తాననేసి రాథోడ్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా సతీష్ గారు ఈ ఫింగర్ ప్రింట్స్ కూడా టెస్ట్ చేయండి, నాకు రిపోర్ట్ అర్జెంటుగా కావాలి అనేసి రాథోడ్ చెప్తాడనమాట.
టెస్ట్ చేస్తాను ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా, అసలు మీరు అయితే ఒక అరగంట వెయిట్ చేయండి అనేసి అతను చెప్తాడనమాట. సరే అనేసి రాథోడ్ వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా బాగి అయితే వెంటనే అయితే తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా అరుంధతి ఫోటో పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటుంది. అక్క అక్క అసలైతే నీ నిండు నూరేళ్ల సావాసాన్ని ఆ మనోహరి నాశనం చేసిందక్క. నీ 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 చావుకైతే ఇప్పుడు న్యాయం జరగబోతుందక్క. ఆ మనోహరి ఆధారాలతో సహా దొరికిద్దక్క, దాన్నైతే ఆయన శిక్షిస్తాడక్క అనేసి ఇంకా బాగి అయితే వాళ్ళ అక్క ఫోటోకైతే చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చంబా అయితే మనోహరి పారిపోదాం పదా, ఇంకా అమర్కి దొరికితే అంతే సంగతులు అని చెప్పేసి చంబా అయితే సూట్ కేసు కూడా సర్దేస్తానమాట. రా మనోహరి పారిపోదాం అనేసి చంబా అయితే ఇంకా సూట్ కేసు మనోహరిని లాక్కొని కిందకైతే వస్తూ ఉంటుందన్నమాట. అరెరే మనోహరి, అమర్ ఇక్కడే ఉన్నాడు, మనం పారిపోలేము, మనమైతే పైన టెర్రస్లోకి వెళ్ళిపోయి అక్కడ ఏమన్నా పారిపోవడానికి ఛాన్స్ ఉంటుందేమో చూద్దాం అనేసి చంబా మనోహరి అయితే పైకి వెళ్ళిపోతారనమాట. అక్కడ బాల్కనీలో అయితే నిలబడతారనమాట. ఇంకా ఇంకో పక్క అయితే రాథోడ్ వెంటనే అయితే ఇంకా అమర్కైతే ఫోన్ చేస్తాడనమాట. సార్ ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా టెస్ట్ చేశారు సార్ అనేసి రాథోడైతే ఏదో చెప్తాడనమాట అమర్కి. వాట్ అనేసి ఇంకా అమర్ షాక్ అవుతూ ఇంకా మనోహరి రూమ్ వంకే చూస్తూ ఉంటాడనమాట. అమ్మయ్య ఆయనకి నిజాలు తెలిసిపోయాయి, ఈ మనోహరికి ఇవాళ బాగా పనిష్మెంట్ ఉంది చేతిలో అనేసి భాగ్య అనుకునిద్ది అనమాట. సరే రాథోడ్ నేను చూసుకుంటాననేసి అమర్ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా అలాగా బాగి అమర్ ఇద్దరు అయితే పైన అయితే టెర్రస్ దగ్గర ఉన్న మనోహరి దగ్గరికి అయితే వస్తూ ఉంటారనమాట. చంబా అయితే ఒక చీరనైతే ఇంకా కట్టేసి కిందకైతే వేసేస్తనమాట. ఇంకా చంబా చీర పట్టుకొని అయితే ఇంకా సూట్ కేసు కింద ముందే వేసేస్తనమాట. ఆ చీర పట్టుకొని చంబా అయితే కిందకైతే దిగేస్తనమాట. మనోహరి నువ్వు కూడా దిగు అనేసి చంబా చెప్తూ ఉంటుంది. అంతలోపు అయితే అమరు బాకి ఇద్దరైతే మనోహరి దగ్గరకు వస్తారనమాట. మనోహరి అయితే ఆ చీర కనిపించకుండా అడ్డంగా నిలబడిద్ది అనమాట. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది, ఏంటి మనోహరి కిందకి దిగట్లేదు, కొంపదీసి దొరికిపోయిందా ఏంటి అనేసి చంబా అనుకునిద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే మనోహరి గురించి నిజాలు బయటపడతాయా, మళ్ళీ మనోహరి ఏదన్నా కవర్ చేస్తా చూడాలన్నమాట. Thank you.